వైసీపీలో కాస్తంత బలంగా వాయిస్ వినిపించే నేతలు ఎవరు అంటే ముందున ఫస్ట్ టక్కును గుర్తొచ్చే పేరు ఇప్పుడైతే పేర్ని నాని. పేర్ని నాని గారి మీద ఇప్పుడు ఏదైనా కుట్ర జరుగుతుందా, ఈ చర్చ అయితే నడుస్తుంది. త్వరలో ఆయన మీద ఒక రౌడీ షీట్ ఏమైనా ఓపెన్ చేయబోతున్నారా అనే చర్చ కూడా మొదలైంది. అది ఎంతవరకు వాస్తవం తెలియదు. సోషల్ మీడియాలో అయితే బాగా హల్చల్ అవుతుంది. అయితే ఇది సాధ్యమేనా, ఆయన మీద నిజంగా చేయగలుగుతారా? అంటే ప్రభుత్వం తలుచుకుంటే ఎందుకు చేయదు అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన మంత్రి కొల్లు రవీంద్ర దీనికి సంబంధించిన సంకేతాలు ఇచ్చారు అనేది టీడీపీలో మొదలైన చర్చ. పేర్ని నాని అన్ని హద్దులు దాటేశారు, ఇక ఊరుకునేది లేదని గట్టి సమాధానం పోలీసుల నుంచే వస్తుంది అంటూ కొల్లు చెప్పుకొచ్చారు. అంతేకాదు, మచిలీపట్నంలో జరుగుతున్న అభివృద్ధిని, కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూడలేక పేర్ని నాని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారంటూ కొల్లు రవీంద్ర ధ్వజమెత్తారు. పేర్ని నాని రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రజల్ని అలాగే వ్యాపారుల్ని వేధించడమే పనిగా పెట్టుకున్నారంటూ కొల్లు విమర్శించారు. తాను తప్ప మరెవరు ఉండకూడదు అనేలా పేర్ని నాని వ్యవహరిస్తున్నారని, మచిలీపట్నం నుండి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పేర్సింగ్ లక్ష్మణరావుని రాజకీయంగా సమాధి చేసేందుకు అతని కుమారుడికి కౌన్సిలర్ టికెట్ ఇప్పించి అతనికి వ్యతిరేకంగా పావులు కదిపి ఓడించారు అన్నారు కూడా. 1999లో నడకుదిటి నరసింహారావు మంత్రిగా ఉన్నప్పుడు అనేక రకాలుగా వేధించారన్నారు. ఆ తర్వాత ఆయన్ను కూడా, కొల్లు రవీంద్రన్ కూడా తప్పుడు కేసులు ఇరికించి రాజకీయంగా ఇబ్బంది పెట్టారు అంటూ చెప్పుకొచ్చారు. పేర్ని నాని 2004లో ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే కొల్లు రవీంద్ర తండ్రి గారు అలాగే తాతగారు 1950 సంవత్సరాల్లో కొనుగోలు చేసిన వ్యవసాయ భూముల్ని అసైన్డ్ భూములని ప్రచారం చేసి కొట్టేయాలని ప్రయత్నిస్తే తాడోపేడో అన్నట్లుగా పోరాడి సాధించుకున్నారు అంటూ ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర గుర్తు చేశారు. ఏది ఏమైనా అంటే ఇవన్నీ ఇప్పుడు గుర్తు చేయడం అంటే పేర్ని నాని అరాచకం చేశారు, పేర్ని నాని అక్రమాలకు పాల్పడ్డారు, పేర్ని నాని భూ దోపిడీలు చేశారు, చేసే ప్రయత్నం చేశారు అంటే అంటూ ఇప్పుడు కొల్లు రవీంద్ర ప్రచారం చేయడం వెనక ఏం జరగబోతోంది మచిలీపట్నం రాజకీయాల్లో పేర్ని విషయంలో అనేది అయితే ఒక సంచలనం రేకెత్తిస్తోంది.